అందరికీ నమస్తే. సకల కార్యములను ధర్మానుసారముగా యథాయోగ్యముగా విచారించి చేయవలెను. మహర్షి దయానంద సరస్వతి ఆర్య సమాజ నియమము. మనం ఏ కార్యం చేసినా ధర్మానుసారంగా యథాయోగ్యముగా బాగా విచారించి చెయ్యాలి అని మనకు మహర్షి నియమంగా చెప్పాడు. ప్రతి ఒక్క మానవుడు కూడా వారు చేసే కార్యాలు ధర్మపూర్వకంగా ఉన్నాయా అధర్మంగా ఉన్నాయా ఆలోచించి విచారించి చేయాలి. తర్వాత ఈరోజు వేదమంత్రం ఋతస్య హి శురుదః సంతి పూర్వీః ఋతస్య ధీతిరుజానాని హంతి ఋతస్య శ్లోకో బధిరా తదర్థకర్ణ బుధానః శుచమాన ఆయోహో. ఋగ్వేద మంత్రము. ఎక్కువగా ఋగ్వేదమే వస్తుంది, ఎందుకంటే 10,522 మంత్రాలు ఉన్నాయి ఋగ్వేదంలో. కాబట్టి ఎక్కువ మనకు అది జ్ఞానకాండ అని మనకు పరమేశ్వరుడు చెప్పాడు. జ్ఞానకాండ ఋగ్వేదము. ఆ జ్ఞానం అనేది ఉన్నప్పుడే మనం కర్మలు ఎలా మంచివి చేయాలన్నా చెడు చేయాలన్నా అనేది తెలుస్తుంది. మంచి కర్మల వల్ల ఫలం ఏమిటి, చెడు కర్మలు చేయడం వల్ల నష్టం ఏమిటి అనేది జ్ఞానం వల్లనే తెలిసేది. కాబట్టి ఈ ఋగ్వేదము బాగా చదువుకోవాలి జ్ఞానం కావాలనుకున్న వారందరూ కూడా. తర్వాత భావార్థము చూడండి. ఈ యొక్క చాలా అందరూ కూడా ఏకాగ్రతగా వినాలి. అలాగే వీడియోను కూడా మీరు పూర్తిగా చూడండి. అనవసరమైన వీడియోలు చాలా చాలా చూస్తారు, కానీ మంచి విషయాలు కొద్దిగా రోంత చూసేది ఆఫ్ చేసేది, అలా ఉండకూడదు. చూడండి, చివరి వరకు చూడండి. అందుకే ఈ మధ్యకాలంలో చాలామంది ఎండ్ వరకు చూడండి, చివరి వరకు చూడండి అని కొన్ని చెప్తుంటారు. కొన్ని వీడియోలలో నేను చూశాను ఆ విధంగా. కాబట్టి ఈ విధంగా భావం అనేది చూడండి. సృష్టి నిత్య ధర్మాలు మాత్రమే నిజమైనటువంటి శక్తులు. అవి సనాతనమైనటువంటి కాలము నుండి ఉన్నాయి. ఆ ధర్మాలను అధ్యయనము మరియు విచారణ చేయడం వలన సర్వ పాపాలు నశిస్తాయి. ఆ ఋతాన్ని అర్థం చేసుకొని చేసే ప్రచారం మరియు ప్రశంస మనిషిలోని జ్ఞాన శ్రోత్రాన్ని తెరుస్తుంది. ఇది భావం. తర్వాత వివరణ. చూడండి, ఇక్కడ బయట ఏదో కొద్దిగా పెళ్ళి సౌండ్ వస్తుంది, అయినా మీరు వినండి. ఆ సౌండ్ కూడా ఈ మంత్రం వినబడుతుంది.
సృష్టి నియమాలు చాలా బలీయమైనవి. ఈ సృష్టిలో ఉన్నటువంటి నియమాలు ఉన్నాయి చూడండి, అవి చాలా బలమైనటువంటివి, దాన్ని ఎవరు మార్చలేరు. ఏమిటి సృష్టి నియమాలు? గాలి ఉంది, గాలి అడ్డమే వీస్తుంది. అగ్ని ఉంది, అగ్ని పైకి వీస్తుంది, పైకి ప్రజ్వలిస్తుంది అగ్ని. ఇవి సృష్టి నియమాలు, దాన్ని ఎవ్వరూ అడ్డగించలేరు, చాలా బలమైనటువంటివి. వానికి అనుకూలంగా నడుచుకునే మానవుడు సృష్టి ధర్మాలపై సంపూర్ణ అధికారాన్ని పొందగలడు. అయితే ఇక్కడ ఎవరైతే సృష్టి నియమాలకు అనుకూలంగా నడుచుకుంటుంటాడో అతను మాత్రమే ఈ యొక్క సృష్టి ధర్మాలపై సంపూర్ణ అధికారాన్ని పొందగలుగుడు. కానీ వ్యతిరేకంగా నడుచుకుంటే మాత్రం తన జీవితాన్ని నాశనం చేసుకుంటాడు. చూడండి, ఎవరైతే ఈ సృష్టి నియమాలకు వ్యతిరేకంగా నడుచుకుంటుంటాడో అతను తన జీవితాన్ని నాశనం చేసుకుంటాడు. ఆవిరి శక్తిని కనిపెట్టి మానవుడు రైలు ఇంజన్ కనుక్కున్నాడు. అగ్నిశక్తిని తెలుసుకొని విమానాన్ని తయారు చేసుకున్నాడు. విద్యుత్తులోని శబ్దవాహకతను గ్రహించి రేడియో కనిపెట్టాడు. కంఠములోని స్వరపేటిక రహస్యాన్ని ఛేదించి శబ్దగ్రహణ యంత్రాన్ని ఫోన్ తయారు చేశాడు. ఈ విధంగా సృష్టిలో ఇలా పదార్థాలలో ఉండే ధర్మాలని వేదం ఋతమని చెబుతుంది. ఈ ధర్మాలు నిత్యాలు కాబట్టి అవి స్థిరాలు, అవి మారవు, మార్చబడవు, ఎవ్వరు మార్చలేరు దాలను. ఉదాహరణకు అగ్నిని చూడండి. వేడి మరియు కాంతి దాని స్వభావం లేదా ధర్మం. మరి ఈ ధర్మాలను నశింపజేసి చల్లదనాన్ని మరియు చీకటిని అగ్నిలో నింపగల శాస్త్రజ్ఞుడు ప్రపంచములో ఇంతవరకు పుట్టాడా? అగ్నిలో అది కాంతినిస్తుంది అగ్ని, దాన్ని కాంతి ఇయ్యకుండా చేసేటటువంటి శాస్త్రజ్ఞుడు ఎవరైనా పుట్టారా? ఎవరి చేత కాదు. ఇవి సృష్టి నియమాలు, ఈ పరమేశ్వరుడు పెట్టిన నియమాలు ఇవి సృష్టిలో. కావున చెవి ధర్మం వినడం గమనించండి చాలా బాగా. ఆ ధర్మాన్ని తొలగించి నాలుక వలె మాటలాడే ధర్మాన్ని, కన్ను వలె చూడగల ధర్మాన్ని చెవికి కల్పించగల తెలివి గలవాడు లోకంలో ఉన్నాడా? ఈ చెవులు వినడానికి ఉన్నాయి, అట్లా కాకుండా చెవితో తినడము, చెవితో మాట్లాడడము జరుగుతుందా? లోకంలో ఎవడన్నా చేయగలుగుతాడా ఆ పని?
చేయలేడు. కంటికి చూసే శక్తి ఎవరైనా తమ తెలివితో సృష్టించారా? అలా ఎందుకు చేయలేదు? అలా చేయలేరు గనక ఎందుకు చేయలేరు? కేవలము పరబ్రహ్మ వాని యందు స్వయంగా కల్పించినటువంటి అమృతమైనటువంటి శక్తులు లేదా ధర్మాలు కనుక అవి బ్రహ్మచే దృఢంగా నిత్యంగా సృష్టించబడినటువంటి శక్తులు. చూడండి, ఇక్కడ పరమాత్మునిచే సృష్టించబడినటువంటి శక్తులను మార్చడానికి ఏ శాస్త్రజ్ఞుడు కూడా, ఏ మనిషి కూడా ఏం చేయలేడు. అంత బలహీనమైనటువంటివి పరమేశ్వరుని యొక్క శక్తులు. కావున ఈ నిత్య సృష్టి శక్తులకు విరుద్ధంగా ఆచరిస్తే మనిషికి కష్టాలు తప్పవు. కాబట్టి ఈ కష్టాలన్నీ, మనకు వచ్చే కష్టాలన్నీ కూడా మనము సృష్టి నియమాలు తెలుసుకోకుండా అతిక్రమించినందువల్లనే గుర్తుపెట్టుకోవాలి. ప్రతి మానవుడు, కష్టాలు పడే ప్రతి మానవుడు ఇది గుర్తుపెట్టుకోవాలి. సృష్టి నియమానుకూలంగా నువ్వు జీవించు, కష్టాలు ఉండవు. సృష్టికి వ్యతిరేకంగా జీవిస్తే కష్టాలు తప్పవు. ఇవి పాపకర్మ ఫలాలుగా మనిషికి సంభవిస్తాయి. ఇవే పాపకర్మలు అంటే ఇంకా సృష్టికి వ్యతిరేకంగా జీవించడమే, సృష్టి నియమాలకు వ్యతిరేకంగా జీవించడమే పాపకర్మలు. అంటే సృష్టి నిత్య ధర్మాలకు వ్యతిరేకంగా ప్రవర్తించడమే పాపము. అదే విషయాన్ని ఇక్కడ చెప్పబడతా ఉంది. పాప నివారణకు తరుణోపాయము సృష్టి నియమాల యొక్క ఉల్లంఘించుకుండుటయే. అందుకు ముందు సృష్టి ధర్మాల విజ్ఞానము ముఖ్య అవసరం. నువ్వు సృష్టి నియమాలు ఉల్లంఘించకుండా ఉండాలంటే ఈ సృష్టి ధర్మాలు తెలుసుకోవాలి, అది ముఖ్యమైనటువంటి విషయం. ఇక కేవలము ఆ జ్ఞానార్జన పాప నివారకం కాదు, దానిని మరలా మరలా ఆచరణ చేయడం ఎంతో ముఖ్యం. పోనీ సృష్టి ధర్మాలన్నీ తెలుసుకున్నావు, ఆచరించలే, ఫలితం ఏమిటి? అది కూడా పాపమే. కాబట్టి జ్ఞానం తెలుసుకున్నాక ఏం చేయాలి? దాన్ని ప్రయత్నపూర్వకంగా ఆచరణలో పెట్టాలి. అప్పుడే నీకు దానివల్ల ప్రయోజనం ఉంటుంది, పాప నివారకుడవు అవుతావు. తర్వాత దానివల్లనే పాప నివారణ అవుతుంది. అందుకే ఋగ్వేదం ఋతస్య దీతి రుజనాని హంతి అనగా ఋతాన్ని తెలుసుకొని చరించడం వలన పాపము నశిస్తుంది అని చెప్పబడింది. అంటే ఋతం అంటే ఇక్కడ మనం తెలుసుకున్నాం కదా, సృష్టి నియమాలు ఋతంగా చెప్పబడింది. సృష్టి ధర్మాలను తెలుసుకొని ఎవడైతే దాని ఆచరణ చేస్తాడో అప్పుడు అతడు పాపాలకు దూరంగా ఉంటాడు, పాపం అనేదే లేదు.
కావున పాపం నశిస్తుంది అని చెప్పాడు. తర్వాత ఈ భావాన్నే స్వీకరించి సంధ్యామంత్రాలలో ఋతం చ సత్యం చ అని మంత్రం ఉన్నది. ఇత్యాదిగా ఉన్న 3 మంత్రాలు అగమర్షణ పాప సంహారక మంత్రాలుగా కీర్తించారు దయానంద మహర్షి. సంధ్యావందనంలో కూడా 3 మంత్రాలు ఉన్నాయి, అగమర్షణ మంత్రాలు. అంటే మేము పాపమునకు దూరంగా ఉండాలని ప్రార్థించడం, అక్కడ అదే విషయాన్ని చెప్పారు. వానికి ఆ శక్తి వానిలో ఋతాన్ని విశేషంగా ప్రశంసించడం చేతనే వచ్చింది. పాప నివారణ శక్తి ఈ మంత్రాలలో ఎంత ఉందో వివరిస్తూ మనస్సులో పాపచింతన కలిగిన క్షణంలో ఈ మంత్రాలను జపిస్తే తొలగిపోతుందని వేదర్శులు భరోసా ఇచ్చారు. నీవు మనసులో పాపం చేయాలనే ఒక ఆలోచన వచ్చింది, అప్పుడు నీవు ఏం చేయాలి? ఈ మంత్రాలను, అగమర్షణ మంత్రాలను అర్థపూర్వకంగా నువ్వు మనసులో స్మరించినప్పుడు ఆ పాపము చేయాలనేటటువంటి ఆలోచన పోతుంది. చూడండి ఎంత మహర్షులు మనకు ఆదర్శంగా చెప్పారో చూడండి. జపమంటే ఒక మాటనో నామాన్నో పలుసార్లు పలకడం కాదు. తజ్జప తదర్థభావనం అనగా అర్థ విచారమే జపమన్న యోగదర్శన నియమానుసారం అర్థాన్ని గ్రహిస్తూ జపించాలి. చూడండి, ఇక్కడ ఊరికే చాలామంది ఓం నమ శివాయ అంటారు. ఇట్లాంటి జపాలన్నీ వ్యర్థం. నువ్వు జపము చేశాలగల దాని అర్థము నీవు తెలుసుకొని దాన్ని విచారణ చేస్తూ మాటి మాటికి స్మరిస్తూ ఉండడమే జపం. అంటే అర్థపూర్వకంగా చేయాలి ఏది చేసినా కానీ జపం అనేది. అది ఇక్కడ పతంజలి మహర్షి చెప్పాడు. తర్వాత అలా ఋతాన్ని గ్రహించి ఋతాన్ని గురించి అంటే సృష్టి నిత్యధర్మాలను విచారించి వాని తత్వరహస్యాలను సంపూర్ణంగా తెలుసుకొని ఆచరిస్తే అంతఃశ్రోతం అంటే అంతరాత్మ ప్రబోధం స్పష్టంగా వినపడుతుంది. దాని వలన ఋత ఆచరణశీలుడు ఆ ఋతం చేత లోకములో శ్లాఘనీయుడవుతాడు, కీర్తింపబడతాడు మరియు అతడి జీవితము ఋతమయమై ప్రకాశిస్తుంది అని చెప్పినటువంటి ఋగ్వేద వచనానుసారం సార్థకమవుతుంది. ఎందుకంటే ఋతస్య దృఢా ధరుణాని సంతి అనగా ఋతధారణ శక్తులు నిత్యాలు మరియు దృఢాలు కాబట్టి అలా సార్థకం కావడమే కాదు, నిత్య జీవితము కూడా సంయమనశీలమై అంటే చెడు మార్గం వైపునకు ఇంద్రియాలు ప్రవర్తింపక క్రమబద్ధమై ఉంటుంది. అందుకే ఆ సంయమనం అనేది ఋతం చేతనే సిద్ధిస్తుందని ఋగ్వేదం ఋతం ఏమాన ఋతమిద్ వనోతి అని మరింతగా వర్ణించి స్తుతించింది. కాబట్టి మానవులు ఋతవ్రతులు కావాలి. ఈ విధంగా ఋగ్వేదం ఎంతో ప్రాముఖ్యతను ఇచ్చినటువంటి ఋతానికి వ్యతిరేకమైనటువంటి అనృతాన్ని, అసత్యాన్ని మానవుడు విధిగా విడిచిపెట్టాలని ఇదమహ అనృతాత్ సత్యముపైమి యజుర్వేదంలో చెప్పబడింది. అనగా ఋతవిరుద్ధమైనటువంటి, అనగా సత్య విరుద్ధమైన దానిని త్యజించి సత్యాన్ని అనగా ఋతాన్ని పొందెదనుగాక అన్న ప్రార్థనా వాక్యము ద్వారా యజుర్వేదము ఋగ్వేద హృదయాన్ని విస్పష్టం చేసింది. వేదోక్తమైనటువంటి ఋతమహిమ ఎరింగిన తరువాత అనృతాన్ని ఎవడు ఆశ్రయిస్తాడు? కాబట్టి ఇక్కడ ఈ వివరణలో ముఖ్యంగా చెప్పబడినటువంటి పాయింట్ ఏంటంటే, అందరూ ఫైనల్ కన్క్లూజన్ ఏంటంటే, మనము ఋతాన్ని ఆశ్రయించాలి. ఆ ఋతం మహిమ చాలా గొప్పది. అనృతాన్ని, అసత్యాన్ని ఆశ్రయించకూడదు. ఈ సృష్టిలో అన్ని భగవంతుడు శక్తితో నియమాలను పెట్టాడు. సృష్టి నియమాలకు వ్యతిరేకంగా జీవించడమే పాపము. సృష్టికి అనుకూలంగా జీవించడమే జీవితము, అదే సుఖమయము. లేకపోతే దుఃఖం ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ ఋత మహిమను తెలుసుకొని సృష్టి నియమాలను భంగపరచకుండా జీవించడం నేర్చుకోవాలి. ఓం.